సామితుల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి నా కుమారుడా నేనేమందును నేను కన్న కుమారుడా నేనేమందును నా మ్రొక్కులు మ్రొక్కి కనిన కుమారుడా నేనేమందును నీ బలమును స్త్రీలకీయకము రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసము చేయకము ద్రాక్షారసము రసము త్రాగుట రాజులకు తగదు లెమూయేలు అది రాజునకు తగదు మద్యపాన శక్తి అధికారులకు తగదు త్రాగిన ఎడల వారు కట్టడలను మరుతురు దీనులకందరికీ అన్యాయం చేయదురు ప్రాణము చిన్న వానికి మద్యము నియ్యుడి మనోవ్యాకులము గలవారికి ద్రాక్షారసము నియ్యడి వారు త్రాగి తమ పేదరికము మరుతురు తమ శ్రమను ఇక తలంచుకుందురు మోగవారికి దిక్కులేని వారికందరికీ న్యాయము జరిగినట్లు నీ నోరు తెరువుము నీ నోరు తెరచి న్యాయముగా తీర్పు తీర్చుము దీనులకును శ్రమపడు వారికినే దరిద్రులకును న్యాయము జరిగింపుము గుణవతి అయిన భార్య దొరుకుట అరదు అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది ఆమె పెనిమిటే ఆమె ఎందు నమ్మిక అతని లాభ లాభప్రాప్తికి వెళితే కలగదు ఆమె తాను బ్రతుకు తినములన్నీయో అతనికి మేలు చేయును కానీ కీడేమియో చేయదు ఆమె గొర్రుబొచ్చును అవిశ్యనారను వెదకును తన చేతులార వాడితో పనిచేయను వర్తకపు వాడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లును ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకునను ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచను తన పనికెత్తలకు భత్యము ఏర్పరచను ఆమె పొలమును చూచి దానిని తీసుకును తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించెను ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయను తన వ్యాపార లాభము అనుభవము చే తలుసుకును రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు ఆమె పంటెను చేత పట్టుకును తన వ్రేళ్లతో కుదురు పట్టుకుని వడుకును దీనులకు తన చెయ్యి చాపను దరిద్రులకు తన చేతులు చాపను తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు ఆమె వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించువారు ఆమె పరుపులను సిద్ధపరుచుకునను ఆమె బట్టలు సన్నని నారబట్టలు రక్తవర్ణపు వస్త్రములు ఆమె పినిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండను గవిని ఎద్ద పెరుగువాని వాడైయుండును ఆమె నారబట్టలు వినేయించి అమ్మను నడికట్లను వర్తకులకు అమ్మను బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండను జ్ఞానము కలిగి తన నోరు తెరచను కృపకల ఉపదేశము ఆమె బోధించను ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టను పని చేయకుండా ఆమె భోజనము చేయదు ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ చాలామంది కుమార్తెలు పతివ్రత అనుసరించి ఉన్నారు కాని వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును అందము మోసకరము సౌందర్యము వ్యర్థము ఏహో యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగను గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును ఆమె